హైదరాబాద్ దగ్గరలో ఇంత అద్భుతమైన అందమైన బృందావనం ఉందని నాకు తెలియదు. తెలుసుకునే వరకు చాలా లేట్ అయింది. వెళ్దాం రండి లోపలికి, సుందర చైతన్య ఆశ్రమంలోకి వెళ్దాము. ఎంత అద్భుతమైన ఆశ్రమం అంటే నేను లాస్ట్లో అడ్రస్ పెడతానండి. ఎంతో సంతోషం అనిపించింది వెళ్తాంటే. ఎంత ప్రశాంతంగా ఉందో అసలు. ఇంకా లోపలికి వెళ్తే ఎలా ఉంటుందో తెలియదు కానీ పోగానే నాకు ఎంతో అద్భుతంగా కృష్ణ భగవానుడు ఇలా అద్భుతంగా దర్శనమిస్తే ఇంకా ఏ వరకైనా అంద ఆనందమే కదా. చూడండి, సుందర చైతన్య ఆశ్రమంలో ఎంతో అందమైన ప్రదేశాలు ఉన్నాయో. చూడగానే ఒక్క క్షణం అలా నిలబడిపోయాను నేను. కానీ అసలు సంతోషానికి పట్టలేకపోతున్నాను. అక్కడ ఏంటంటే తెలుసా, చుట్టుపక్కల పిచ్చుకలైతే చిన్న చిన్న పిట్టలు సౌండ్ చేస్తంటే ఆనందానికి అదుపులు ఉండవు. ఎందుకంటే అడవిలో మాత్రమే చూస్తాం, కానీ ఒక అందమైన ప్రదేశంలో ఎంత అద్భుతంగా శ్రీకృష్ణుడే అక్కడ ఉన్నాడేమో, ఈ బృందావనమేమో అనిపిస్తుంది నాకైతే. అంత అద్భుతంగా ఎదురుగా దర్శనం ఇవ్వడం, ఆ వాతావరణం చాలా బాగుందండి. ఈ అడ్రస్ వచ్చేసి మొత్తానికి మనం నర్సాపూర్ పోయే రోడే. వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్గా ఉంటుంది, వచ్చేటప్పుడు మాత్రం రైట్ సైడు. నేను ఆశ్రమంది అది అడ్రస్ పైన పెట్టాను చూడండి. మొత్తం టోటల్గా మీకు ఎట్లా పోవాలన్నది కూడా మ్యాప్ అక్కడ ఎదురుగా వీడియో తీసి పెట్టాను. దయచేసి అక్కడికి వెళ్ళి మనశ్శాంతిగా ఒక్కొక్క రోజు ఉంటే ఎంతో హ్యాపీగా ఉం అనిపిస్తుందండి. అంత బాగుంది. లోపలికి వెళ్ళాక మెడిటేషన్ చేసే కాడ ఆడ చూడండి, అసలు వాళ్ళు ఎంత చక్కగా ఎంత బాగా చేశారో చూసారా. మనుషులే అక్కడ కూర్చున్నారేమో అని ఒక్క క్షణం అనుకున్నాను నేను, కానీ మనుషులు కాదు, అసలు అలా కట్టారట వాళ్ళు. అసలు సంతోషం అంటే సంతోషం అనిపించింది నాకు. ఇక్కడ శివయ్య దర్శనం అయిపోయింది, మంచిగా హ్యాపీగా అనిపించింది అక్కడ శివయ్య దగ్గర నిలబడి చూస్తే మాత్రం. కానీ వీడియో వీడియో తీయడం అయితే అలో లేదండి దయచేసి. అయినా సరే నేను వీడియో తీశాను వాళ్ళకి తెలియకుండా మొత్తానికి. ఎందుకంటే చాలా చాలా నచ్చేసింది, నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. వీడియో వద్దనగానే ఒక క్షణం అయితే నాకు ఏదోలాగా అనిపించింది. ఇంత అందమైన ప్రదేశాన్ని మనం ఎలా వీడియో తీయపోతురా బాబోయ్ అనిపించింది. కానీ నాకైతే వీడియో తీసుకున్నాను. ఇక్కడ లోపలికి వెళ్దామండి. శ్రీకృష్ణుని మనము ఇప్పుడు పూరి జగన్నాథ్లో ఎలా ఉందో ఈ మ్యాప్ అలా కట్టారండి మొత్తానికి. ఆ డోర్లు అవన్నీ మొత్తానికి ఎంత చాలా బాగుందంటే చాలా బాగుంది. శ్రీకృష్ణుడు చిన్నప్పటి నుండి ఎలా చేశాడు ఏం కథ అన్నీ ఇక్కడ చుట్టూ గుడి చుట్టూ కట్టారు. మనకు కొంచెం కాళ్ళ నొప్పులు ఉన్నోళ్ళకు లిఫ్ట్ కూడా ఉంది పైకి వెళ్ళడానికి. పైన కూడా దర్శనం చేసుకొని రావచ్చు. పైకి వెళ్తాం మేము ఇంకా ముందుకు, ఇదంతా దర్శనం చేసుకొని పైకి వెళ్దాం అనుకున్నాం. అసలు ఎంత బాగుందండి అసలు ఆశ్రమం అంటే ఏం ఆశ్రమంలాగా లేదు, ఒక బృందావనం, రాధాకృష్ణులు అక్కడ ఉన్నారేమో అన్నంత అలా అనిపించింది నా మనసుకైతే. ఆ వాతావరణం చూసారా ఒకసారి, పి ఆ పిచ్చుకల సౌండు, అసలు ఆ పూల వాసన, ఆ పండ్ల తోటలు చూస్తుంటే ఒక్క క్షణం కూడా అక్కడి నుంచి వదిలిపెట్టి రావాలనిపించలేదు. శ్రీకృష్ణుడు చూశారు కదా అక్కడ అంత అద్భుతంగా ప్రతి ఒక్కటి ఆయన బాలయ్యం అంటే చిన్న పిల్లలప్పుడు ఏం చేశాడు అన్నీ అక్కడ మొత్తం చేశారు. నిజంగా చాలా అద్భుతంగా ఆశ్రమం అయితే చాలా బాగుంది. మనం వెళ్ళాలనుకుంటే మాత్రం హైదరాబాద్కు దగ్గరలో ఉంది. ఇది మెదక్ డిస్టికే. మనం జీడిమట్ల అలా వెళ్తా అంటే మనకు నర్సాపూర్ వెళ్ళే దారిలోనే ఉంటుందండి. నేను అక్కడ మ్యాప్ కూడా పెట్టాను, వీడియో లాస్ట్లో చూడండి. ఆ మ్యాప్ ఎలా పోవాలి, ఎలా రావాలన్నది కూడా పెట్టాను నేను. రింగ్ రోడ్ దగ్గర ఇలా తిరగగానే మనకు లెఫ్ట్ సైడ్ వస్తుంది. మనం నర్సాపూర్ నుండి వస్తుంటే రైట్ సైడ్ వస్తుంది. ఈజీ కనబడుతుంది మనకు, ఆశ్రమం పేరు మొత్తం కనబడుతుంది. చూసారుగా చిన్ని కృష్ణుడు చిన్నప్పుడు చేసిన పనులు, అంత అద్భుతంగా ఉంది అది ఆశ్రమంలో అయితే. నిజంగా అసలు చూడడానికైతే నాకు చాలా సంతోషం అనిపించింది. కానీ చెప్పేదానికంటే చూస్తే బాగుంటుంది. అక్కడ చూసారుగా పిచ్చుక ఎలా ఉందో, అలాంటి పిచ్చుకలు అయితే చాలా చాలా ఉన్నాయండి అక్కడ. సౌండ్ అయితే అసలు చెవులకు ఎంతో ఆనందం అనిపించింది. శ్రీకృష్ణుని దగ్గరికి వచ్చాం, చూసారు కదా, శ్రీకృష్ణుడు అక్కడ ఉన్నాడేమో అనిపించేలాగా ఆయన దర్శనం ఇచ్చిండు. ఇంత అద్భుతాన్ని ఎవరైనా దర్శనం చేసుకోకుంటారా? కానీ దగ్గర దగ్గరలో మనం అన్నీ వదిలేసుకుని ఎక్కడెక్కడో దూరం వెళ్తాం కదా, ఈ దగ్గర కూడా మనకు మధురైన తలపించేంత ఆనందం ఉంది అక్కడ. అది చూస్తే నిజంగా ఇది చెప్పడం కాదు, మీరు వెళ్ళి చూడండి, చాలా సంతోషం. నేనైతే తిరిగి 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 అలసిపోయాను, ఇంకా చాలా ఉంది. ఆడ కూర్చున్నాను, ఇంకో వీడియో పెడతానండి, దయచేసి చూడండి. ఎందుకంటే ఇంకా చాలా ఉంది, ఎన్ని ఎకరాలలో ఉందట. ఇదిగోండి నేను అడ్రస్ ఇక్కడండి, అక్కడ పైన ఉంది కదా బోర్డు, ఆ బోర్డు కాడ చూసుకున్నా మీకు ఈజీగా ఆ మ్యాప్ తెలిసిపోద్దండి మీకు. రైట్ సైడు వచ్చేటప్పుడు, అటు వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఈ రింగ్ రోడ్ దగ్గర ఈ మ్యాప్ అంతా చూసుకోండి దయచేసి, స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఈజీగా తెలుస్తుంది. ఇదిగో చూడండి, ఆ మ్యాప్ నుండి ఇలా లోపలికి వెళ్ళిపోవాలి. చూసారు కదా, మీకు నచ్చితే లైక్ చేయండి.